రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. ముఖ్యంగా గత రెండు మూడు రోజుల నుంచి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనివల్ల కూడా ఆ మిరప చేనులు అయితేనేమి, పత్తి చేనులు అయితేనేమి, మొక్కజొన్న చేనులు అయితేనేమి, ఇలా రకరకాలుగానైతే రైతులైతే తీవ్రంగా తీవ్ర స్థాయిలో నష్టపోయిన పరిస్థితి అయితే మనకు కనబడుతూ ఉంది. ఈ రోజు కూడా మళ్ళీ వాతావరణం కూడా అదే రీతిలో ఉంటుందని కూడా Indian meteorological department I M D Hyderabad వారైతే ఒక బులెటిన్ అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి Weather Updates కానీ వ్యవసాయ సమాచారం కూడా అందిస్తాం, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవాళ అంటే ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిదిన్నర నుంచి ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా ఉన్నాయని కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. మరి ఎక్కడెక్కడ ఉన్నాయో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, వరంగల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు మరియు వనపర్తి జిల్లాలోనైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వారు హైదరాబాద్ వారైతే ఈ ప్రకటన విడుదల చేయడం జరిగింది. సో రైతులు ఎవరు కూడా వర్షాలు కురుస్తున్న నేప నేపథ్యంలో పొలాల వద్ద ఉన్నటువంటి విద్యుత్ పరికరాలను ఎవరు తాకవద్దని, తగిన జాగ్రత్తలు పాటించాలని కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ శాఖ తరపున కూడా ఒక కీలకమైనటువంటి సలహాలు సూచనలు అందిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. Thank you so much.